acp విజయ్ అయితే ఇంకా కావేరిని అలాగే తనైతే ఇంకా కానిస్టేబుల్ చేత పిలిపిస్తాడు. డిఎన్ఏ పరీక్ష రిపోర్ట్ వస్తుంది, తనని తీసుకురాబోండి అని చెప్పని. ఇంకా కావేరితో పాటు సత్యం అలాగే చిన్ని కూడా వస్తే, ఏంటి చిన్ని నువ్వు కూడా వచ్చావు, వాళ్ళంటే పెద్దవాళ్ళు ఏదో ఒకటి ఉంటాయి కదా, మరి నువ్వు చిన్నపిల్లవు కదా, నువ్వు ఎందుకు వచ్చావు అంటే, నేను మా మామయ్య వాళ్ళతో వచ్చాను, మమ్మల్ని మా మామయ్యని మీరు కొడతారేమని నాకు భయమేసే వచ్చాను అంటుంది. ఇంకా కావేరిని అయితే అప్పుడు కూడా అడతాడు, మీరు ఇప్పటికైనా నిజం ఒప్పుకోండి కావేరి గారు అని చెప్పానంటే, అప్పుడు ఇంకా కావేరి అయితే నేను కావేరిని కాదని చెప్తున్నాను కదా, మళ్ళీ పదే పదే ఎందుకు అలా అంటారు, డిఎన్ఏ టెస్ట్ అని చెప్పని చేయించారు కదా, ఇప్పుడు ఆ టెస్ట్లోనే రుజువు అవుతుంది కదా అని చెప్పని నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్తుంది. అప్పుడు ఇంక acp విజయ్ అయితే మీరు ఎక్కడ దొరకకుండా చాలా చాకచక్యంగా తప్పించుకుంటున్నారు, ఇప్పుడు డిఎన్ఏ రిపోర్ట్తో కూడా మీరు నిజంగా కావేరి అని చెప్పని బయటపడిపోతారు అని చెప్పని అనడంతో ఇంకా కాస్త లోపలే ఇంకా భయపెడుతున్నట్టు ఉంటుంది. ఈ లోపల ఇంకా రిపోర్ట్ అయితే తీసుకొని వస్తాడు. వచ్చిన తర్వాత ఇంకా రిపోర్ట్ చూసి ఫస్ట్ మాత్రం తను కావేరి అని చెప్పి షాక్ ఇస్తాడు. ఇంకా బాలరాజుకి అయితే ఏం అర్థం కాదు, తను నేను మార్చేశాను కదా, అలా అది ఎలా వస్తుంది రిపోర్టు అని చెప్పని తను అనుకుంటాడు. ఇంకా తన మొహం అయితే మాత్రం ఇంకా గౌతమ్ అయితే ఏంటి సార్ కావేరి అని చెప్పని అన్నప్పుడు ఇంకా తను అరెస్ట్ చేయకుండా మీరెందుకు కంగారు పడుతున్నారంటే, ఈ రిపోర్ట్లో కావేరి కాదని వచ్చింది అని చెప్పనంటే, ఇంకా కావేరికి అయితే కొండంత బలం వచ్చినట్టు ఇంకా తన ముందుకొచ్చి డైరెక్ట్గా మాట్లాడుతుంది. చెప్పాను కదా నేను కావేరిని కాదు అని, మిస్ ఉషా అని చెప్పని, మీకు అర్థం కాక ఇన్ని రోజులు ఇంట్రాగేషన్ అని చెప్పని అన్నారు అని అంటే, సారీ ఫర్ the disturbance అని చెప్పని acp విజయ్ అంటాడు. ఇంకా చిన్ని సత్యం అందరూ అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. అప్పుడు మీరందరూ కాసేపు బయట వెళ్ళండి, నేను ఉషా గారితో కాసేపు మాట్లాడాలి అని చెప్పని ఉంటాడు. ఇంకా తను అయితే మాట్లాడితే, మీరు ఇప్పుడు తప్పించుకోవచ్చు కానీ చట్టం ఎప్పుడు కళ్ళు మూసుకొనే ఉండదు, ఏదో ఒక రోజు నిజం బయటపడుతుందని చెప్పని తనకి వార్నింగ్ ఇస్తాడు.